కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు ఉరుకులాట చూస్తుంటే వాపును చూసి బల్బుగా భావిస్తూ ఏదో అయిపోయింది, ఇంకా మొత్తం telangana లో మేమే ప్రత్యామ్నాయం, మేమే గెలుస్తాం, ఇంకా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తామని పగటి కళ్ళలు కంటా ఉన్నారు. అవి ఏవి కూడా జరగవన్నది అది మీకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కానీ ఈరోజు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు అసలు పని పక్కకు పెట్టేసి, ఒక మంత్రులమన్న సోయి కూడా పక్కకు పెట్టేసి చిల్లరగా వ్యవహరిస్తూ, మతం ముసుగులో రాజకీయాలు చేస్తూ, ప్రజలకు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ, కేంద్ర మంత్రులమన్న హోదాను కూడా పక్కకు పెట్టేసి వ్యవహరిస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీ వల్ల ఒరిగేది ఏం లేదని కూడా అది ప్రజలకు తెలుసు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కూడా తెలుసు. సో దాని గురించి మేము పెద్దగా ఆలోచన చేస్తలేము ఇక్కడ.